మన ప్రీవియస్ వీడియోలో రెండో రోజు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో ఏం జరిగిందో తెలుసుకున్నాం. అడవిలో ఒక పెద్ద సింహం తన పంజాతో జంతువుల్ని ఎలా అయితే వేటాడుతుందో, అలాగే అర్జునుడు కూడా తన గాండీవంతో కౌరవసేనని చెల్లాచెదురు చేశాడు. కురుక్షేత్రంలో రెండవ రోజు జరిగిన యుద్ధంలో పాండవులే విజయం సాధించారు. మూడవ రోజు కురుక్షేత్ర యుద్ధంలో ఎలాగైనా కౌరవులకే విజయం కలగాలని అధైర్యంగా ఉన్న కౌరవసేనకు భీష్ముడు తన మాటలతో ఎంతో ధైర్యాన్ని ఇచ్చాడు. తన సేనని ఒక గరుడు వ్యూహంలో ఏర్పాటు చేసుకుని యుద్ధభూమిలోకి అడుగుపెట్టారు. దుర్యోధనుడు కూడా ఆ గరుడు వ్యూహం వెనకనే తన సైన్యంతో వస్తున్నాడు. ఒకవైపు పాండవులు కూడా తమ సైన్యాలను చక్కటి నైపుణ్యంలో ఏర్పాటు చేసుకున్నారు. అర్జునుడు ఇంకా దృష్టద్యుమ్నుడు శత్రు సైన్య గరుడు వ్యూహాన్ని ఛేదించడానికి వీలుగా తమ సైన్యాన్ని కూడా ఒక అర్ధచంద్రాకారపు వ్యూహంగా ఏర్పాటు చేశారు. ఆ వ్యూహాలకు కుడివైపున భీముడు, అలాగే ఎడమవైపున అర్జునుడు నిలబడి తమ సైన్యాలను ముందుకు నడిపిస్తున్నారు. యుద్ధం ప్రారంభమైంది. రెండు వైపుల సైనికులు ఒకరినొకరు చంపుకోవడం మొదలుపెట్టారు. యుద్ధభూమిలో సైనికుల రక్తం ఒక ఏరులా ప్రవహిస్తోంది. రథాలు, గుర్రాలు ఇంకా ఏనుగులు యుద్ధభూమిలో పరిగెత్తడం వల్ల వాటి నుంచి లేచిన దుమ్ము ధూళి సూర్యుని కూడా కప్పేశాయి. అర్జునుడు వేసిన వ్యూహం వల్ల కౌరవ సైన్యం పాండవ సైనికుల్ని ఎదిరించలేకపోయింది. కౌరవ సైనికులు వారి దగ్గరున్న బల్లాలను, ఈటెలను ఇంకా ఆయుధాలను ఒక్కసారిగా అర్జునుడి మీదకి విసిరేశారు. ఒక మిడతల దండు ఎలా అయితే పొలం మీద పడతాయో అలాగే కౌరవులు వేసిన ఆయుధాలు కూడా అర్జునుడి రథాన్ని కప్పేశాయి. అప్పుడు అర్జునుడు శత్రువుల ఆయుధాలు పడకుండా తన బాణాలతో రథానికి అన్ని వైపులా ఒక కోట గోడలాగా నిర్మించాడు. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ కామెంట్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది. ఈ కురుక్షేత్ర యుద్ధం 1 to 18 days సిరీస్ని మీ సపోర్ట్ ఉంటేనే సక్సెస్ చేయగలము. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి ఎన్నో వీడియోస్ని చేయడానికి మాకు ఎంతో హెల్ప్ అవుతుంది. Please support our channel. ఒకవైపు యుద్ధంలో శకుని తన సైన్యంతో సాత్యకి ఇంకా అభిమన్యుణ్ణి ఎదుర్కొంటున్నాడు. శకుని తన బాణాలతో సాత్యకి ఉన్న రథాన్ని ధ్వంసం చేశాడు. అప్పుడు సాత్యకి పక్కనే ఉన్న అభిమన్యుడి రథం మీదకి ఎక్కి ఇద్దరూ కలిసి శకుని సైన్యంతో పోరాడతారు. ఇంకోవైపు భీష్ముడు యుధిష్ఠిరుని సైన్యంతో యుద్ధం చేస్తున్నాడు. నకులుడు ఇంకా సహదేవుడు ద్రోణాచార్యుడికి ఎదురుగా నిలబడి యుద్ధం చేస్తున్నారు. అలాగే భీముడు ఇంకా అతని కొడుకైన ఘటోత్కచుడు దుర్యోధనుడి సైన్యంతో యుద్ధం చేస్తున్నారు. ఆ రోజు జరిగిన యుద్ధంలో ఘటోత్కచుడు భీముడి కంటే ఎక్కువ ప్రతాపంతో దుర్యోధనుడి సైన్యాన్ని చంపేశాడు. భీముడు వేస్తున్న బాణాలలో ఒక బాణం దుర్యోధనుడికి తగిలి ఆ రథంలోనే మూర్ఛపోతాడు. అక్కడే ఉంటే భీముడు ఖచ్చితంగా దుర్యోధనుడిని చంపేస్తాడని తెలిసి దుర్యోధనుడి రథసారథి అక్కడి నుంచి వేగంగా తన రథాన్ని తీసుకొని వెనక్కి వెళ్ళిపోతాడు.
దుర్యోధనుడు పారిపోవడంతో కౌరవ సైన్యంలో భయం మొదలైంది. ఆ సమయంలో భీముడు కౌరవ సైన్యాన్ని చాలా వరకు నష్టపరిచాడు. భయంతో కౌరవ సైనికులు అక్కడి నుంచి పారిపోతున్నారు. భీష్ముడు ఇంకా ద్రోణాచార్యుడు కౌరవ సైన్యం పారిపోవడం చూసి వెంటనే అక్కడికి వెళ్ళి సైనికులకి వారి మాటలతో ఎంతో ధైర్యాన్ని ఇస్తారు. ఈలోపు దుర్యోధనుడు కూడా భయం నుంచి తేలుకొని తన సైన్యాన్ని ముందుకు నడపడం మొదలు పెడతాడు. ఆ తరువాత దుర్యోధనుడు భీష్ముడి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు, మన సైన్యమంతా ఇలా చెదిరిపోయి అవమానంగా పారిపోవడాన్ని చూస్తూ మీరెలా నిలబడి ఉన్నారు? మీరు పాండవుల మీద దయ చూపిస్తున్నట్టు నాకు అనిపిస్తోంది. పాండవుల మీద మీకున్న ప్రేమ వల్ల వారిని ఎదిరించలేకపోతున్నానని నాకు ముందే చెప్పవలసింది. అసలు వాళ్ళందరూ నీకు సమానులే కారు. నీకు ఇష్టం లేని వీరులను చాలా సులువుగా ఎదిరిస్తున్నారు. ఇప్పటికైనా మీరు ఇంకా ద్రోణాచార్యుడు మీ హృదయాన్ని విప్పి నాకు చెప్పండని ఎంతో చిరాకుతో భీష్ముడిని అవమానించాడు. ఆ మాటలకి భీష్ముడు నవ్వుతూ, నేను యుద్ధం జరగకుండా ఆపడానికి ఎంతో ప్రయత్నించాను. కానీ నా మాట వినకుండా నువ్వే యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నావు. అయినా నీకు నేను అన్యాయం చేయకుండా యుద్ధంలో నా శక్తి కొద్దీ పోరాడుతున్నాను. నేను ముసలివాడినైనప్పటికీ నా శక్తి కొద్దీ నేను యుద్ధం చేస్తున్నాను. ఇంతకన్నా ఎక్కువ యుద్ధం చేయడానికి నాకు సాధ్యం కాదని దుర్యోధనుడితో అన్నాడు. ఆ రోజు మధ్యాహ్నం కాకముందే పాండవులకు యుద్ధంలో విజయం కలిగింది. కానీ భీష్ముడు మాత్రం చెదిరిపోయిన తన సేనని మళ్లీ కూడగట్టి యుద్ధం చేస్తారని పాండవులు అస్సలు అనుకోలేదు. దుర్యోధనుడు అన్న కఠినమైన మాటలతో భీష్ముడు ఉత్తేజితుడై అందరినీ చంపే ప్రళయాగ్నిలా విరుచుకుపడుతున్నాడు. భీష్ముడు తన సైన్యంతో ఇప్పటి వరకు జరగని విధంగా పాండవుల సైన్యం మీద విజృంభించాడు. భీష్ముడు చేస్తున్న భయంకరమైన పోరాటాన్ని చూసి పాండవ సైనికులు వెనక్కి తిరిగి పారిపోతున్నారు. అతన్ని ఎదుర్కోబోయిన సైనికులందరూ పురుగుల్లాగా చనిపోతున్నారు. ఒక్కసారిగా పాండవ సైన్యం మొత్తం చెల్లా చెదరైంది. శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇంకా శిఖండి వారి సైన్యానికి ధైర్యం కలిగించాలని ఎంతో ప్రయత్నం చేశారు. కానీ అది ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, ఇప్పుడు నిజంగానే మనకు యుద్ధంలో ఒక కష్ట పరిస్థితి వచ్చింది. కురుక్షేత్ర యుద్ధంలో అధర్మం వైపున్న భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి ఇంకా బంధువులను చంపుతానని నాకు ఇప్పటికే మాటిచ్చావు. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. నువ్వు వాళ్ళని చంపకపోతే భీష్ముడి చేతిలో మన సైన్యం పూర్తిగా నశించిపోతుంది. నువ్వు వెంటనే భీష్ముడితో తలపడని శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు. యుద్ధభూమిలో అర్జునుడి రథం భీష్ముడి వైపుకి కదిలింది. భీష్ముడు వేస్తున్న బాణాలు అర్జునుడి రథాన్ని కప్పేశాయి. వెంటనే అర్జునుడు తన గాండీవాన్ని సంధించి ఒక 3 బాణాలు భీష్ముడి మీదకి వదిలాడు. అర్జునుడు వేసిన బాణాలకు భీష్ముడి ధనస్సు విరిగిపోయింది. అప్పుడు భీష్ముడు ఇంకో ధనస్సుని అందుకున్నాడు. కానీ దాన్ని కూడా అర్జునుడు ధ్వంసం చేశాడు. ఆ తరువాత భీష్ముడు ఒక బాణాన్ని తీసుకొని అర్జునుడి మీదకు వదిలి తన రథాన్ని కప్పేసేలా చేశాడు. భీష్ముడు వేస్తున్న బాణాలను అర్జునుడు తన బాణాలతో ఆపలేకపోతున్నాడు. ఇది చూసిన శ్రీకృష్ణుడు అర్జునుడు ఇలాగే యుద్ధం చేస్తే ఇప్పటికే అధైర్యంగా ఉన్న తన సైన్యం పూర్తిగా నశించి పాండవులకు అపజయం కలిగి యుద్ధమే అంతమవుతుందేమో అని అనుకున్నాడు.
శ్రీకృష్ణుడు తన రథాన్ని ఎంతో చాతుర్యంగా నడిపినా అర్జునుడు మాత్రం భీష్ముడి బాణాలను ఎదుర్కోలేకపోతున్నాడు. భీష్ముడు వేసిన ఒక బాణం అర్జునుడికి తగిలి గాయపడతాడు. అది చూసిన శ్రీకృష్ణుడు భీష్ముడిని చంపేయాలన్న కోపంతో తన అశ్వపగ్గాలను వదిలి రథం మీద నుంచి కిందకి దూకుతాడు. పక్కనే ఉన్న ఒక రథచక్రాన్ని తీసుకొని భీష్ముడి వైపు శ్రీకృష్ణుడు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అది చూసిన భీష్ముడు ఏమాత్రం చలించలేదు. పైగా భీష్ముడి మొహం ఆనందంతో వెలిగిపోతుంది. అప్పుడు భీష్ముడు శ్రీకృష్ణుని వైపు చూసి ఇలా అంటున్నాడు, ఓ మాధవ, నువ్వు నా కోసం రథం దిగి వస్తున్నావా? ఇదిగో నా ప్రాణాన్ని తీసుకో. నేను నీ చేతిలో చనిపోతే ముల్లోకాల్లోనూ కీర్తివంతున్నవుతాను. నీ చేతిలో నా ప్రాణాన్ని హరించి నాకు మోక్షం కలిగించు అని భీష్ముడు శ్రీకృష్ణుని ఆహ్వానిస్తున్నాడు. వెంటనే అర్జునుడు తన రథం దిగి శ్రీకృష్ణుడు వెనకల పరిగెత్తాడు. అతి కష్టం మీద అర్జునుడు శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళి తిరిగి రథంలోకి రమ్మని బ్రతిమలాడతాడు. శ్రీకృష్ణుణ్ణి ఎలాగైనా వెనక్కి రప్పించగలిగాడు. శ్రీకృష్ణుడు తిరిగి మళ్ళీ తన రథం పగ్గాలు అందుకున్నాడు. అప్పుడు అర్జునుడు చేసిన భయంకరమైన యుద్ధానికి వేల మంది కౌరవ యోధులు చనిపోయారు. మూడవ రోజు యుద్ధంలో మధ్యాహ్నం అవగానే కౌరవులు చాలా నష్టపోయారు. సూర్యాస్తమయం అవ్వకముందే కౌరవులు యుద్ధం నుంచి తమ గుడారాలకు తిరిగి వెళ్ళిపోయారు. కొంతమంది కౌరవ సైనికులు ఇలా అనుకుంటున్నారు, అర్జునుడికి అసలు సమానులు ఎవరూ లేరు, ఖచ్చితంగా ఈ యుద్ధంలో పాండవులే గెలుస్తారని అనుకుంటున్నారు. మూడవ రోజు యుద్ధంలో అర్జునుడు ఎంతో పరాక్రమవంతంగా యుద్ధం చేశాడు. నాలుగవ రోజు సూర్యోదయం అవ్వగానే యుద్ధంలో భీష్ముడు తన సేనలను మళ్లీ వ్యూహాత్మకంగా నడిపిస్తున్నాడు. ఆ రోజు యుద్ధంలో ద్రోణాచార్యుడు, దుర్యోధనుడు ఇంకా ఇతర వీరుల మధ్య ఉన్న భీష్ముడు దేవతల మధ్య ఉన్న ఇంద్రుడిలా ప్రకాశిస్తున్నాడు. రథాలు, గుర్రాలు, ఏనుగులతో యుద్ధానికి సిద్ధమై ఉన్నాడు. భీష్ముడు తన సైన్యంతో పిడుగుల వర్షం కురిపించేలాగా కనిపిస్తున్నాడు. ఒకవైపు అర్జునుడు కూడా తన రథం నుంచి శత్రుసేన కలయికలను చూస్తున్నాడు. నాలుగో రోజు యుద్ధంలో అర్జునుడు కూడా తన సైన్యాన్ని ఒక చక్కటి రీతిలో ఏర్పాటు చేశాడు. కొద్దిసేపటి తర్వాత యుద్ధాన్ని మొదలుపెట్టారు. అశ్వత్థామ, భూరిశ్రవణుడు, శల్యుడు, చిత్రసేనుడు ఇంకా చేలుడు కుమారుడు వీరి ఐదుగురు కలిసి అభిమన్యుణ్ణి ముట్టడించారు. 5 ఏనుగులను ఎదుర్కొనే ఒక పెద్ద సింహంలాగా అభిమన్యుడు ఒక్కడే వారితో పోరాడుతున్నాడు. అది చూసిన అర్జునుడు వెంటనే అభిమన్యుని దగ్గరికి వెళ్తాడు. అర్జునుడు ఇంకా అభిమన్యుడు ఈ ఐదుగురు వీరుల్ని ఎలా ఎదుర్కొన్నారో మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Please support our channel.